రాత్రికాల సమయంలో ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్న సంగతులు ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినాలని దైవజనుడిగా మనం చేస్తున్నాను. చూడండి, కొరింథీకి సంఘానికి అపోస్తులైన పౌలు భక్తుడు కొన్ని ఆత్మ సంబంధమైన విషయాలను వెల్లడి చేస్తున్నాడు. ఎందుకంటే ఆత్మీయ పోరాటంలో ఎదురవుతున్న అవరోధాలు, ఆత్మీయ జీవితంలో ఎదురవుతున్నటువంటి అగసాట్లను ఏ విధంగా మనం ఎదుర్కోవాలో, ఏ విధంగా ఉంటే మనము విజయాన్ని సాధిస్తామో అనే సంగతులు ఆత్మదేవుడు తెలియజేస్తున్న మాటలు విందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారైయుండుడి, బలవంతులైయుండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
పౌరుషము గలవారయుండుడి, బలవంతులయుండుడి. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అపోస్తులైన పౌలు భక్తుడు తన ఆత్మీయ బిడ్డలకు తెలియజేస్తున్నాడు, కొరింథీ సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకు ఈ విషయాలు తెలియజేస్తున్నంటే, దుష్టుడైన అపవాది కుయుక్తి కలిగినటువంటి వాడు కనుక అనేక విధాలుగా మిమ్మల్ని మోసం చేస్తాడు, మాయ చేస్తాడు, కీడు చేస్తాడు, హాని చేస్తాడు. కనుక ప్రతి ఆత్మ సంబంధమైన క్రైస్తవుడు, ప్రతి ఆత్మ సంబంధమైన విశ్వాసి, ప్రతి దైవికమైన సేవకుడు, సేవకురాలు ఎలా ఉండాలట? మెలకుగా ఉండుడి, మెలకుగా ఉండుడి. ఈ మెలకువ అనే స్థితి ఎక్కువగా సేవకుడు సేవకురాలు కలిగి ఉండాలి. లేకపోతే గ్రామ ప్రజలు కానీ సంఘ బిడ్డలు కానీ మెలకు కలిగి ఉండకపోతే సేవకుల మీద సేవకురాళ్ళ మీద బురద చల్లుతారు. సేవకుడు సేవకురాలు మెలకు కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానముతో, ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనతో మెలకువ కలిగి ఉండాలి. ఏ విధంగా కీడొస్తుందో, ఏ విధంగా శోధన వస్తుందో, ఏ విధంగా సమస్య వస్తుందో, ఏ విధంగా గలిబిలి కలవరం వస్తుందో అనే విషయంలో మెలకుగా ఉండాలి. మెలకుగా ఉండాలంటే ఆ నిద్ర మానేసి లైట్ వేసుకుని మంచం మీద కూర్చుని కర్ర పట్టుకుని మెలకుగా ఉండటం ఆ మెలకు కాదు. ఆత్మ సంబంధమైన ప్రార్థనా జీవిత విషయంలో మెలకువ. ఈ మెలకువలు చాలా మందికి తెలియదు.
దైవికమైనటువంటి ఆత్మల సంపాదనలో సేవకుడు సేవకురాలు కలిగి ఉండవలసిన మెలకువలు చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఆ మెలకువ కలిగి ఉండాలంటున్నాడు. మెలకువ కలిగి ఉండుడి అంటూ విశ్వాసమందు నిలకడగా ఉండుడి.
నిలకడగా రోషము గలవారు.
విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఆత్మలు సంపాదించే విషయంలో మెలకువ, ఆత్మీయ పోరాటములో మనం ఏ విధముగా పోరాడాలో, ఏ విధముగా పోరాడితే దయ్యపు శక్తులు ఎదుర్కోగలుగుతామో మెలకువ, శాతపు శక్తులు ఎదుర్కోగలుగుతామో మెలకువ. ఏమండి, ఎట్ట పడితే అట్ట పోకూడదు, ఎక్కడ పడితే అక్కడ పోకూడదు. ప్రతి విషయంలో కూడా యిర్మీయా ప్రవక్త కానీ, యెషయా ప్రవక్త కానీ, యెహెజ్కేలు ప్రవక్త కానీ ప్రార్థన చేసి ప్రభువా ఆ స్థలానికి వెళ్ళమంటావా వద్దంటావా అడిగి వెళ్ళేవారు. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయంలో మెలకువ కలిగి ఉండాలి. మెలకువలు. పాము చూడండి, తనకేదన్నా ప్రమాదం జరగబోతున్నప్పుడు చురుకుగా తెలియనట్టుగా మెలకువతో ప్రాణం కాపాడుకోవడానికి ప్లాన్ చేస్తుంది. మనం అదే చురుకుగా తెలివితో కొన్ని ఆత్మలు సంపాదించడానికి ప్లాన్ చేయాలి. అందుకంటున్నాడు మెలకువ కలిగి ఉండండి అని చెప్పి విశ్వాసమందు నిలకడగా ఉండుడి అంటున్నాడు. విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఈనాడు చాలా మందికి నిలకడ లేదు. విశ్వాసమందు నిలకడ. పరిశుద్ధ గ్రంథములు చూస్తే అనేక మంది భక్తులు మనకు కనబడుతున్నారు. విశ్వాసమందు గనురాలైన షూనేమీయురాలు నిలకడగా ఉందో కనుకనే నేను సేవకుని యొద్దకు వెళ్ళాలి. భర్తకు కబురు పంపించినప్పుడు కొడుకు చచ్చిపోయాడని కబురు చెప్పలా. కొడుకు చనిపోయాడని కబురు చెప్పితే ఈమెని సేవకు దగ్గరికి వెళ్ళనిచ్చేవాడు కాదు.
పొలం వదిలేసి ఆయన కూడా పరిగెత్తుకుని వచ్చి, పనివాడు పరిగెత్తుకుని వచ్చి, బంధువులు పరిగెత్తుకుని వచ్చి ఇంటికాడ గొల్లుమని ఏడుస్తూ ఏడుస్తూ ఉండేవాళ్ళు. అది మెలకువ. ఆ మెలకువ కలిగింది. భర్తకు కబురు చెప్పలా, కొడుకు చచ్చిపోయాడు చెప్పిందా? ముందు నేను సేవకు దగ్గరికి వెళ్ళాలి, ముందు నేను దైవ సేవకు దగ్గరికి వెళ్ళాలి. ఎందుకమ్మా నేను అమావాస్య దినము కాదే, నేను విశ్రాంతి దినము కాదండి. కాదు, నేను వెళ్ళటం మంచిది. పనోడికి గాడిదకి గంత కట్టి పంపించు అని చెప్తే పంపించాడు. బండి ఎక్కింది. నేను ఆపమనే వరకు నువ్వు ఆపొద్దు. మెలకువ, తన బిడ్డను బ్రతికించుకునే విషయంలో మెలకువ, తన బిడ్డను కాపాడుకునే విషయంలో మెలకువ. ఆ మెలకువతో వెళ్ళింది. సేవకుడు చూశాడు, ఆ గన్నేరు సునేమిరాలు వస్తుంది, సమాధానంతో వస్తుందో లేదో కనుక్కొని గేహజీని పంపించాడు. ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత సమాధానంగానే వస్తున్నానని చెప్పింది. పరిగెత్తుకుంటూ వెళ్ళింది, కొండెక్కింది, కాళ్ళ మీద పడింది. ఎక్కడ పడింది? కాళ్ళ మీద పడింది. గేహజీ ఏమో ఏంటి ఇలా చేస్తున్నావు, కాళ్ళ మీద పడుతున్నావు ఏంటంటే, అప్పుడు అంటున్నాడు సేవకుడు, యెహోవా నాకు ఏదో మరుగుపరిచాడు, దేవుడు నాకు ఏదో మరుగుపరిచాడు, నువ్వు వెళ్ళు అక్కడికి అని అక్కడ పంపించాడు. తన బిడ్డను బ్రతికించుకునే విషయంలో మెలకువ కలిగి ఉంది గనురాలైన షూనేమీయురాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. మరి నీ కుటుంబాన్ని రక్షించుకునే విషయంలో మెలకువ నువ్వు కలిగి ఉన్నావా? ఇంకొక విషయం చెప్తున్నాను, మెలకువ ఎలాంటి మెలకువ అంటే, దావీదు సైన్యాన్ని తీసుకుని కత్తులు తీసుకుని వస్తున్నాడు, యుద్ధానికి వస్తున్నాడు. ఆ విషయము పనోడికి తెలిసింది. ఆ పనోడు పరిగెత్తుకుని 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 వచ్చి యజమాని దగ్గరికి వెళ్ళా. వాడు మొరటోడు, మూర్ఖుడు, మూర్ఖుడు మొరటోడు, వీడి దగ్గరికి వెళ్తే ఏం ఉపయోగం ఉండదని అబీగయీలు దగ్గరికి వచ్చేసాడు. అబీగయీలు దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, అమ్మా ఇలా జరగబోతుంది, ఇలా జరగబోతుంది, ఇలా జరగబోతుంది, కానీ ఇప్పుడు నువ్వు మెలకు కలిగి పని చేయకపోతే మన ఇంట్లో ఏ మగోడు ఉండడు అని చెప్పగానే ఆమె ఆత్మ సంబంధమైన విషయంలో మెలకువ కలిగి మెలకువ కలిగి భర్తకు చెప్పకుండా కొంత కొన్ని గొర్రెలను వధించి కొంత మాంసము, కొంత ఆహారము, కొంత ద్రాక్షరసము, కొంత అంజూరు పావుడలు, కొంత ఖర్జూరపు మరి పండ్లు పంపించింది. దావీదుకు ఎదురుగా పంపించింది. మెలకువ, ఇది మెలకువ అంటే.
ఆత్మ సంబంధ విషయంలో నష్టపోకుండా ఆశీర్వాదాన్ని పొందుకునే మెలకువ అబీగయీలు కలిగి ఉన్నది. మరి నాడు అబీగయీలంటి స్త్రీలు ఉన్నారా? అబీగయీలంటి స్త్రీలు కలిగి ఉన్నారా? అబీగయీలంటి యొక్క మెలకువతనం కలిగి ఉండాలని ఈ రాత్రి దైవజనుడిగా.